తెలంగాణ రాష్ట్ర రియల్ ఎస్టేట్ వ్యాపారులకు శుభవార్త చెప్పిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
తెలంగాణలో నివసిస్తున్న ఇరవై ఐదు లక్షల పైగా రియల్టీలందరికీ నమస్కారం. నేను మీ సీనన్న. ఆగస్టు రెండు వేల ఇరవైన డిటీసీపీ పర్మిషన్ ఉన్న ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయాలని ఒక జీవో విడుదలైంది. దీని ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు లక్షల జీపీ లేఅవుట్లు ప్లాట్లు ఇప్పటికీ రిజిస్ట్రేషన్ కాక బాధితులు అప్లికేషన్లు పెట్టుకొని తమ గోడు వినిపించినా పట్టించుకోకున్న పాపాన పోలే. ఇది కాక తెలంగాణ హైకోర్టు వెంచర్స్పై ఇచ్చిన ఆదేశాలను ధిక్కరించి సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఈ ప్రభుత్వం. ఈ సమస్య ఖమ్మం రూరల్ మండలంలో ఎక్కువ. ఇవన్నీ మీకు తెలియని విషయాలేమీ కాదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఇరవై ఆరు లక్షల పైగా ప్లాట్లు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని త్వరగా చేపట్టడంతో పాటు ధరణిలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని, అలాగా తెలంగాణలో ఉన్న రియల్టర్ల సమస్య పరిష్కరిస్తూ ప్రభుత్వ బీమా తరపున కూడా ఆలోచిస్తామని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాష్ట్రంలో అనధికారిక లేఅవుట్ల ప్లాట్లు రిజిస్ట్రేషన్లు అవ్వకుండా గత ప్రభుత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల దాదాపు ఇరవై ఐదు లక్షల రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వారి కుటుంబాలు జీవనోపాధి కోల్పోయి తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ అక్రమ జీవోలకు వ్యతిరేకంగా గతంలో అనేక మార్లు తెలంగాణ Realtors Association తరపున అధ్యక్షులు నారగోని ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి వెంటనే ప్లాట్ల రిజిస్ట్రేషన్లు చేయాలని నిరసనలు తెలిపినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి కనీస స్పందన రాలేదు. ఇదే విషయమై ఎన్నికలకు ముందు ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకులను కలిసి సమస్య వివరించగా సానుకూలంగా స్పందించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అన్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అక్రమ జీవోలను రద్దు చేసి సమస్య పరిష్కారానికి సంబంధించి తొందరలోనే జీవోను విడుదల చేస్తామని తెలంగాణ రియల్టర్లకు శుభవార్త చెప్పారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఆదుకునే ఈ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తెలంగాణ Realtors Association అధ్యక్షుడు నారగోని ప్రవీణ్ కుమార్ గారు మరియు కమిటీ సభ్యులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరికీ నమస్కారం. తెలంగాణలోని ఇరవై ఐదు లక్షల రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంక్షేమం మరియు సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఏర్పడింది తెలంగాణ Realtors Association. ఈ అధికారిక యూట్యూబ్ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ ద్వారా మన గళాన్ని గట్టిగా వినిపించడానికి మీ వంతు సహకారాన్ని అందించాలని కోరుతున్నాం.